ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా.
దూరేణ హ్యవరం కర్మ. భగవద్గీత సారాంశం అంతా మీరు ఈమె వేసినటువంటి ప్రశ్నకు సారాంశమే భగవద్గీత మొత్తం కంప్లీట్. కర్మ అంటే ఏంటి, మరి కర్మ ఉందా లేదా? దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగాత్ ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్చ కృపణాః ఫలహేతవః. కృపణ అనే పదం ఉంది, ఇంక దీన్ని బట్టి అర్థం చేసుకోండి. దీని భావం చెప్తాను చూడండి. ఫలితము కోరి పని చేసేటటువంటి పని నీచమైనటువంటి పని. ఒక పని చేసి ఫలితాన్ని కోరేవాడు నీచుడు, దీనుడు. అది కృపణత్వము అంటే అర్థం. నేను నా కొడుకును కన్నాను, భవిష్యత్తులో వీడు నన్ను సాకాలా అని అగ్రిమెంట్ ఏమన్నా? నీచమైనటువంటి ఆలోచన అది. మీకు సమాజంలో సహజంగా చెప్తాను, నా బిడ్డ నన్ను వాడు భవిష్యత్తులో సాకాలా. చాలా మంది దగ్గర విన్నాను ఈ మాట, నేను విన్నాను. నేను అగ్రిమెంటా? ఇదంతా బంధాన్ని క్రియేట్ చేసుకోవడం లేదు, బంధం అనేది క్రియేట్ చేసుకోవడం. కాబట్టి దీని అర్థం ఏంటంటే అవరం కర్మ అంటే నీచమైన కర్మ అని అర్థం. ఫలితాన్ని కోరినప్పుడు నీచమైన కర్మ, అదే ఫలితాన్ని కోరకుండా అదే పని చేసినప్పుడు ఆ కర్మ పవిత్రం అయిపోతుంది, ఫలితం ప్రసాదంగా వస్తుంది. మీకు ప్రూఫ్ ఏంటంటే, నేను అనుకోలేదు ఏది రాజమండ్రికి ఇదేందో ఊరు రాగంపేటకు పిలుస్తారని నాకు తెలియదు. మీ దగ్గరంతా వచ్చి ఇంత లబ్ధి పొందుతానని, BHODHA ఇంత బాగా నేర్చుకుంటానని ఎప్పుడు అనుకోలేదు. అదేదో 100 కంద పద్యాలని నాకు తోచినట్టు అదేదైతే గురుమూర్తి అనుగ్రహించిన అది మొత్తం చెప్పి పడేసిన. భవిష్యత్తులో ఎవ్వరు ఏం అవసరం లేదు, నేను నడుచుకుంటే నాకు చాలు. నా జన్మ కడతీర్చుకోవడానికి గురువు దగ్గరకు పోయినా, నేను కడతీరితే నాకు చాలు, ఇంకా మీరంతా నాకేంటికి అనేసి నేను అనుకున్నా. ఆ తర్వాత మరి ఈయన రాబట్టి ఓహో వీళ్ళు సాంప్రదాయకులే కదా ముందు, నేనేంది మొన్న మొన్న వచ్చిన వీళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు 37 ఎన్నో వార్షికోరాదు అనేది ఇప్పుడు రాబోయేది 38, 39 సంవత్సరాలుగా వాళ్ళు వాళ్ళ గురువు గారు సమరస నిర్మలానంద నాగిశెట్టి ఆర్యుల యొక్క వార్షికారాధన చేస్తున్నారు. ఆల్రెడీ వార్షిక PUJA నిర్వహిస్తున్నారు. నేను మొన్న 3 ఏళ్లకు ముందు వచ్చిన. కాబట్టి వాళ్ళు ఈ యొక్క చదువుకునేటువంటి ఈ టీచింగ్, ఈ బోధనా వృత్తిలో ఉండే నైపుణ్యాన్ని ప్రపంచానికి పంచడానికే నన్ను వాళ్ళు ఉపయోగిస్తున్నారని అర్థమైంది. వాళ్ళ చేతిలో నేను బాణాన్ని, వాళ్ళ చేతిలో నేను బాణాన్ని ప్రయోగించేది విమలాంబ వీరలక్ష్మి, విల్లు నాగేశ్వరరావు, నేను బాణం మాత్రమే. అట్లా వస్తుంది అది. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు ఇవన్నీ చెప్పానంటే నేను ఇప్పుడు ఇదంతా కర్మగానే తెలుస్తుంది, కానీ కర్త ఏడా? కర్త ఎక్కడ? 1000 ఎంతమంది సబ్స్క్రైబర్ ఉన్నారు మీ ఛానల్కి?
10,600.
10,600 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అందులో చిత్రం ఏంటంటే నిన్న సాకేత్తు ఏడు మీ ఛానల్ ఏది నాకు కొంచెం చూపి నేను కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటానని అన్ని ఓపెన్ చేస్తే ఆల్రెడీ సబ్స్క్రైబ్డ్, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళ కుటుంబంలో వాళ్ళు దాన్ని ప్రతిరోజు జ్ఞాన యజ్ఞాన్ని వంట చేసుకుంటూ ఆల్రెడీ వింటూ ఉంటారు. అది ఛానల్ క్రియేట్ చేసినటువంటి శ్రీ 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 శివరామ దీక్షిత అచల గురు ఛానల్ క్రియేట్ చేశాడు ఆయన. ఏ ఉద్దేశంతో క్రియేట్ చేశాడు? ఇప్పుడు ఆయన అడిగితే ఏ ఉద్దేశంతో మీరు ఛానల్ క్రియేట్ చేశారండి? ఏం సంపాదించాలనుకున్నారు? దానివల్ల మీరు ఏం పొందాలనుకున్నారు?
పెద్దల బోధ వినాలని అంతే.
అంతేనా? పెద్దల బోధ ప్రపంచానికి అందాలి. నేనేం నేర్చుకుంటానో నేను నేర్చుకున్నది ఏదైనా ప్రపంచంలో అందరూ నేర్చుకోవాలి. దాన్ని ప్రతిఫలం కోరడం అంటారా? ఇప్పుడు అది కర్మ అవుతుందే? ఇదే ప్రాక్టికల్ నాలెడ్జ్. నేను ఏదైతే నా గురువు దగ్గర నేర్చుకుంటున్నానో దాన్ని నేను అనుభవించి నేను జన్మరహితం అయిన తర్వాతనే 10 మందికి చెప్పాలని నేను అనుకున్నా. లేదండి నువ్వు ఆల్రెడీ జన్మరహితుడైనా నాకు వచ్చి పిలుచుకుపోతాడు ఆయన. ఇప్పుడు కూడా చెప్తున్నాను కదా, నేను ఇప్పుడు ఈరోజు తెల్లారి ఆ కంద పద్యాలు విన్న తర్వాతనే కొత్తగా ఏ రోజు చెప్పినట్టు వింటాను ఇప్పుడు నేను దాన్ని. అంటే అప్పటికప్పుడు రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అదే ఆలోచనతో ఉండేవాడిని, అటే నిద్రపోయేవాడిని. తెల్లారితో మా ఆవిడ నిద్రపోతా ఉంటే కూడా నేను 2:30 3 గంటలకు లేచి ఎదురుగానే కాలేజీ, ఇక్కడ నుంచి రోడ్డు అంత దూరం అన్నమాట, డిగ్రీ కాలేజీ. నేను కాలేజీలో పై అంతస్తులో పోయి కూర్చొని ఫోన్లోనే తిప్పుకొని వాట్సాప్ రికార్డింగ్ చేసి పంపించేసేటాను. అది నేను చెప్పాలని కానీ ఈ విధంగా ప్రయత్నం చేసి ఎవరు పిలిచి చెప్పింది కాదు, అది అట్లా అద్భుతంగా వచ్చేసి ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజు దాన్ని వింటా ఉంటే కొత్తగా నేను విన్నట్టు వింటా ఉండా. అది ఎవరో ఆ ప్రయోగాలు ఆ ఉదాహరణలు అయితే ఇప్పుడు నాకు గుర్తులేవు. అందులో నుంచి ఒక పద్యమే ఇంతకుముందు మీకు చెప్పింది. కాబట్టి కర్మలు ఉన్నాయా అనేటువంటి ప్రశ్నకు ఆన్సర్ ఏంటంటే కర్త ఉంటే కర్మ ఉంది. క్లియర్గా ఉంచండి, కర్త ఉంటే కర్మ ఉంది. కర్మ అభావే ఫలం నహి.
కర్తవ్య కర్మ జరుగుతున్నప్పుడు నేను చేస్తున్నా, నాకు ఫలితం కావాలి అనే ఆలోచన ఉండేటప్పుడు ఫలితం రాదు. ఫలితం వస్తేనే ఫల అభావే భయం నహి. ఫలితాన్ని కోరినప్పుడు కదా లాభానికి పొంగడం, నష్టానికి కుంగడం. ఫలితం ఎప్పుడైతే కోరలేదో, వచ్చిన ఫలితానికి ఎప్పుడైతే నువ్వు కోరలేదో ప్రసాదంగా స్వీకరిస్తావు. ప్రసాదంగా స్వీకరించినప్పుడు అది అనుకూల ఫలితమైనా ప్రతికూల ఫలితమైనా నీకు ఒకటే కదా, ఒకటే కదా. అప్పుడు కర్త లేదు కదా. అలా ప్రాక్టీస్ చేసుకోవాలి మనం. అది ప్రాక్టీస్ చేయడం అనేది ప్రారంభంలోనే, తర్వాత అదే సిద్ధం అయిపోయేది అలవాటు. దానికి కొన్ని లైవ్ ఎగ్జాంపుల్ జరిగిన ప్రశ్నకు అనుభవంలో నుంచి చెప్పడానికి గురువు పరంపర అనేది వచ్చినట్లు మీ వల్ల తెలుస్తాం. గురు పరంపర అనేది ఎందుకంటే అనుభవపూర్వకంగా తాను అనుభవించుంటేనే చెప్తాడు. శ్రద్ధ ఉంటేనే అటు ప్రశ్న కూడా వేస్తాడు. ప్రశ్న వేసే వాళ్ళు కూడా దానిపైన పూర్తి శ్రద్ధ ఉంటేనే వేస్తారు, లేకపోతే తెలియదు. కాబట్టి ఆయన మనకు సంకల్పమే మూలము ఎరుకకు జననము మరణమదియే. సంకల్పమే అంటే ఇప్పుడు జీవించి ఉన్నప్పుడే సంకల్పం లేకుండా ఉండడం వీలవుతుంది అని నా అనుభవం. ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడే సంకల్పం లేకుండా ఉండడం వీలవుతుంది. దాని పని అది చేస్తుందమ్మా. కన్ను పని కన్ను చేస్తుంది, ముక్కు పని ముక్కు చేస్తుంది, చేయి పని చేయి చేస్తుంది, కాలు పని కాలు. ఇందుకే నేనేం చేస్తున్నాను కనపడడం లేదే, నేను ఏం చేస్తున్నాననే తెలియడం లేదే. పూజారి వెంకటేశం తనకు అప్పచెప్పిన పని, తాను నిర్ణయించిన పని చేస్తున్నాడు, కానీ నేనేం చేస్తున్నాను నాకు అర్థమే కావడం లేదు. అదే అమనస్క స్థితి, అంతేనా?
భూదేవుకుందండి.
ఏంది
నేను చేస్తున్నాను, చేయలేదు, చేస్తున్నాను అలాగని ఉండదండి. ఏదే పని అంటే
ఉండదండి అని కాబట్టి ఆవిడ చెప్పడం లేదు.
ఇది నాది కాదు అని.
అదే నమ్మదు అనేది భూదేవి చెప్పడం లే, రత్నమాంబ చెప్తున్నారు.
అవునండి,
అది చెప్పకుండా ఉండడమే అట్లా ఉండడం దానికి ఒక గుర్తు అంతే.
అదండి.
కొంతమందికి లేదమ్మా, కొంతమందికి దాన్ని ఎక్స్ప్రెస్ చేయడం రాకపోవచ్చు. చాలా మంది బోధించడం, నేను పిల్లలకు పాఠం చెప్పడం వల్ల చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు నేను మొదటి నుంచి 20 సంవత్సరాలుగా పాఠం చెప్తూ ఉండడం వల్ల దానికి ఉదాహరణ వెనకాల వచ్చేస్తాను. కానీ కొంతమందికి అది ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం రానంత మాత్రాన వాళ్ళకి BHODHA తెలియదని కాదు. కాబట్టి సంకల్పరహిత స్థితిని తెలిసి నిస్సంకల్పుడైతివేని లేని ఈ జగమెరుకలు సాకేతు నీ వెరుగలేవు చూడు. అక్కడి నుంచి ఇప్పుడు చూడండి, నీవు లేకనే పోతివా. నీవు లేకనే పోతివా అంటే, నీవు లేకనే పోతివా అంటే ఎవరు లేకుండా పోవాలా? తేజ లేకుండా పోవాలి.
తేజ లేకుండా పోయినావా? వెంటనే తలపు తనువుల కల్పన, తలపు తనువు, తలపు తనువు. ఇప్పుడు చూడండి, ఈ తలుపు ఆ తలుపు పూర్తిగా వేసేస్తే బయట నుంచి లోపలికి ఏమీ రాదు. అదే విధంగా మనసు అనే తలుపును పూర్తిగా మూసేస్తే కొత్తగా సంకల్పించే పని ఏమి ఉండదు. ఇది ఉదాహరణగా చెప్పాను, అది ఏ పని కాదు, దాన్ని పూర్తిగా రహితం చేయడమే, తలుపులు మూసేదేం లేదు. కానీ ఇది తలుపులు, దాని పేరు తలపులు, అంతే తేడా. కాబట్టి రహితమే రహితమే నిజ దైవము, ఈ స్థితిలో నువ్వుంటే చాలు చాలు. మనోరహితమే నిజ దైవము, ఈ స్థితిలో నువ్వుంటే చాలు చాలు. నువ్వు అంటే పూజారి వెంకటేశం కూడా అని అర్థం, చెప్పేటోడికే ఫస్ట్ వర్తించాలి అది. ఇప్పుడు చూడండి, సర్వలోకముల మాయా జాలము మనసేనని తెలుసుకో. మనసే, మన ఏవ మనుష్యానాం, మనుషులందరిలో ఉండే మనసు మాత్రమే బంధము. మనసే బంధము, మాటే మంత్రము. 5 minutes, 5 minutes లో బ్రేక్. ఇప్పుడు ఇది కంప్లీట్ అవుతుంది, ఇది అమనస్కం పూర్తి అవుతుంది. అందులో మహావాక్యాలు తర్వాత చూద్దాం. సర్వలోకముల మాయా జాలము మనసేనని తెలుసుకో, త్రిమూర్తులు జీవుడు సాకేతు భ్రాంతి మనసని తెలియవా. త్రిమూర్తులు జీవుడు, కోరికల పుట్ట మనసు, అమనస్కంతో చివరిగా అమనస్కం చివరమ్మ. కోరికల పుట్ట మనసు సాకేతు మమతల మూట మనసు, మనసుతో శోధించిన సాకేతు మనసు లేదని తెలియవా. మనసు లేదని మనసుతోనే తెలియడమా అమనస్కం. మనసు కంటే వేరుగా చూసిన మాయ లేదని తెలియవా. మనసు లేదని మనసుకు తెలిసినప్పుడు మాయ రహితం అవుతుంది. మాయ రహితం అవడం అంటే ఏంటి? మాయ అంటేనే లేనిదే. లేనిది లేదని లేని దానికే తెలిస్తే, ఇంతవరకు బాగా అర్థం చేసుకోండి. లేనిది లేదని, లేనిది లేనిదని లేని దానికే తెలిస్తే, ఉండేది ఉందని చెప్పేదానికి లేనిది మీరే చెప్పినారు ఆన్సర్. మళ్ళీ చూడండి, లేనిది లేదని లేని దానికే తెలిస్తే, ఉండేది ఉందని చెప్పేదానికి లేని దాని లేనిది ఏడుందా?
ఏం అర్థం కాలేదంటున్నాడు.
ఎవరు చెప్పలేదు అన్నమాట. మళ్ళీ చూడండి, అయితే లేనిది లేదని లేని దానికే తెలిస్తే, ఉండేది ఉందని చెప్పేదానికి లేనిది లేదు కదమ్మా. చాలా క్లియర్గా ఉంది. ఉండేది ఉందని చెప్పడం, ఉండేది ఉంది, లేనిది ఉన్నట్లుంది, ఇది సమస్య.
అది ఏంది ఉన్నది ఉన్నట్లు ఉన్నది,
ఆహాహా, లేనిది ఉన్నట్లుంది, ఉన్నది ఎప్పుడూ
ఉన్నట్లు ఉన్నది,
లేనిది ఉన్నట్లుంది,
ఉంది.
ఏంది లేదు.
ఉన్నది
అది ఎరుకు పని. సాకేత్ కరెక్ట్ చెప్పాడు. ఎరుక ఏం చెప్తాది? లేని దాన్ని ఉన్నట్లు చూస్తుంది, ఉండేదాన్ని లేదంటది. దానికి మంచి ఎగ్జాంపుల్ ఏంటంటే, కలలో కనపడిన గిటారు ఉండదంటుంది. ఇప్పుడు పోయింది కదా, పోయిందా అసలు రానే లేదా? అదే విధంగా అమ్మ ప్రపంచం ఎక్కడికైనా పోతుందా అనే దాన్ని ఉపశమ ప్రకరణంలో తెలుసుకుందాం. ఉత్పత్తి ప్రకరణలో ఉన్నాం మనం ఇప్పుడు. ఇంకా స్థితి ప్రకరణము, ఉపశమ ప్రకరణము, నిర్వాణ ప్రకరణం, ఆ మూడు అయ్యేటప్పటికి మంచి ఎగ్జాంపుల్స్ వస్తాయి. అప్పుడు ఇంకా వివరంగా తెలుసుకుందాం. షార్ట్ బ్రేక్, 5 నిమిషాల 10 నిమిషాల రామ్ తులసి 5 నిమిషాలేనంటే బ్రేక్. సరే 5 నిమిషాలేనంటే బ్రేక్, 5 నిమిషాలు మళ్ళీ. ఓకే నాయన, జై గురు.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.